Shalom to you all. Praise the Lord అండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? కొన్ని కొన్ని రోజులు బయటికి వెళ్ళి సంతోషంగా వచ్చే రోజులు ఉంటాయి. కొన్ని రోజులు డిసప్పాయింట్మెంట్తో ఇంటికి తిరిగి వచ్చే రోజులు ఉంటాయి. దీన్ని బట్టిచ్చే మనుషులు కొన్ని రోజులు మంచివని, కొన్ని రోజులు చెడ్డవని అలా అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ప్రతిదినమును మంచిగా మంచిగా మన కొరకు చేసి ఉన్నారు. ఆయన సమస్తాన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క సృష్టి చేస్తున్నప్పుడు ఇది మంచిది, ఇది మంచిది అంటూ ప్రభువారు సమస్తాన్ని మనకు మంచి వాటిని, మంచి ఈవులను ఇచ్చారు. అలాగే ప్రభు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పారు. ఎందుకంటే ఆ విషయంలో మనకు మంచి దాగి ఉంది కనుక. యోబు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయంలో మనం చదివినట్లయితే యోబు గారికి ఉన్నటువంటి నలుగురు స్నేహితులు ఆయన కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో పాటు బురదలోనూ కూర్చుంటారు. వాళ్ళు కూడా ఏడుస్తారు, బాధపడతారు. కానీ యోబును తీర్పు తీర్చడం మొదలు పెడతారు. నీవు నిజంగా ఇంత దుస్థితిని అనుభవిస్తున్నావంటే నువ్వే పాపం చేశావో, నువ్వే తప్పులు చేశావో, కాబట్టి దాని గురించి రిపెంట్ అవ్వు దేవుని దగ్గర. దేవుడి గురించి మాకు కూడా తెలుసు కదా, ఆయన న్యాయమునే జరిగిస్తారు కదా అంటూ విమర్శించడం మొదలు పెడతారు. ఆయన ఎంతో బాధను అనుభవిస్తున్నప్పుడు తన ఎముకలు శరీరము కుళ్ళుతున్న స్థితిలో ఉండి బురదలో కూర్చున్నా కూడా వారికి కనికరం లేదు. ఆయన మాటలతో మరింత బాధపరుస్తారు. అయితే నలభై ఎనిమిదవ అధ్యాయంలో యోబు గారు తన స్నేహితులందరినీ బట్టి ఎలుగెత్తి దేవునికి కన్నీటితో మొరపెట్టుకుంటాడు, ప్రార్థిస్తారు. అప్పుడు దేవుడు యోబు గారికి తన మొదటి స్థితి కంటే రెండంతల ఆశీర్వాదాలు దయచేశాడని వాక్యం సెలవిస్తుంది. అందుకే మన గురించి మనం మాత్రమే ఎప్పుడు ప్రార్థన చేసుకునే వారిగా కాకుండా ఇతరుల గురించి మనం ప్రేమతో వారి యొక్క భారములను మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ దేవుని దగ్గర కన్నీరు కార్చినట్లయితే ఇక అంతకన్నా ధన్యకరమైన జీవితం మరొకటి ఉండదు. అంతకన్నా సంతోషించే విషయము దేవుడికి కూడా మరొకటి ఉండదు మనలో. అప్పుడు ఆయన మనలో తన స్వరూపాన్ని చూసుకుంటాడు. అప్పుడు దేవుని పరిపూర్ణతలోనికి మనం నడిపించబడుతూ ఉంటాం. క్షమించటంలోనే సమస్తము దాగి ఉందని మనం తెలుసుకొని అందరి గురించి ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థిస్తాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టికర్త, సర్వము మీద సమస్తము మీద అధికారి ఉండి ప్రభువ, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ ప్రభువ, మారని దేవుడవు, మార్పులేని దేవుడవు, యుగాయుగములకు సజీవుడవై మా మధ్య సంచరించుచున్న దేవుడవు, మీకు వందనాలయ్యా. మీ బంగారు పాదములకు స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ అందరి గురించి భారం కలిగి మొరపెట్టుటకు సిద్ధపడినటువంటి ప్రతి హృదయాన్ని దర్శించండి అయ్యా.
దర్శించండి ప్రభువా, మీరు మాట్లాడండి ప్రభువా. మా ప్రార్థనలన్నీ ఆలకిస్తున్న దేవా మీకు వందనములు తండ్రి. మా ప్రార్థనలు ఆలకించి ఆమేన్ అనువాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఎంత భాగ్యం అయ్యా మాకు, ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము, ఇంత గొప్ప ప్రేమను పొందుకున్నాము. నిజంగా ఏమి రుణము చెల్లించగలమయ్యా? పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రభువా నిన్ను మనస్ఫూర్తిగా స్తుతించి కొనియాడి ఆరాధించి ప్రార్థించి ప్రభు నా జిహ్వ బలను సమర్పిస్తూ నా ప్రార్థన నా కన్నీరుని పాదములను తాకుతే ప్రభు అంతకన్నా తండ్రి ఈ జీవితానికి ఇంకా కావాల్సింది ఏముందయ్యా? ప్రతి ఉదయ సాయంత్రములు కుటుంబములుగా ప్రభు నీ సన్నిధిని చేరి అయ్యా నీ ముఖ దర్శనము చేసుకునుట ఎంత భాగ్యము తండ్రి. ఇట్టి భాగ్యమును మాకు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. నిజముగా ఇది భాగ్యమే ప్రభు. ఎంతమంది అయితే ప్రభు మాకన్నా గనులైన వారు ప్రభు ఈ లోకంలో తండ్రి వదిలివేసి ఉన్నారు ప్రభు. కేవలము వారి పేరు కూడా జ్ఞాపకంలో లేకుండా మరోబడి ఉన్నది తండ్రి. మేము ఎటువంటి ప్రయారిటీ మాకు లేదు, ఎటువంటి తలాంతులు కానీ మా యొక్క ప్రత్యేకత కానీ మా బలము కానీ మా యొక్క స్థితి కానీ కాదు, కానీ నైనా నీ ఉచితమైన కృప ప్రభువ. కేవలం అంటే నీ యొక్క ప్రేమలో ప్రభువ మేము బ్రతికి ఉన్నాము, జీవిస్తున్నాము. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎవరెవరైతే ప్రభు అనారోగ్యముతో తండ్రి బాధపడుచున్నారో ప్రభు, వేదన చెందుతూ ఉన్నారు ప్రభు, బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ సమస్యలతో, హార్ట్ ప్రాబ్లమ్స్తో, లంగ్స్ పాడైపోయిన స్థితిలోను, క్యాన్సర్స్తోను, బ్రెస్ట్ క్యాన్సర్తో, ట్యూమర్స్తో, ఫైబ్రాయిడ్స్తో బాధపడుతూ, హెచ్ఐవితో, ఎయిడ్స్తో బాధపడుతూ ప్రభువ వైద్యం లేనివి మరెన్నో రోగములతో, చెప్పుకునేవి కొన్ని చెప్పుకోలేనివి ఎన్నో బాధలతో ఇబ్బంది పడుచున్న తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు తండ్రి ఈ బాధలన్నీ మీరు సిలువలో భరించారని జ్ఞాపకం చేసుకుంటూ ఇక మీదట మాకు బాధపడటానికి తండ్రి యేసయ్య ఏ రోగమునకు కానీ ఏ పాపమునకు కానీ అధికారము లేదని తండ్రి యేసయ్య నీ నామమును ఘనపరుస్తూ విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి. విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభు. నీ నామములో శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక, స్వస్థత వారి జీవితంలో ప్రవహించును గాక. యెహోవా రాఫా వై తండ్రి యేసయ్య వారికి సమాధానం ఇవ్వండి తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువా. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడిని నింపి వారి నిందను కొట్టివేసి ప్రభు కన్నీటిని నాట్యముగా మార్చి మీకు సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని విడిపించండి. పట్టజాలని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించి పైవారిగా నిలవబెట్టండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు ప్రభు, మరి యాక్సిడెంట్స్ ద్వారా భర్తలను కోల్పోతున్న వారు, భార్యలను కోల్పోతున్న వారు, బిడ్డలను కోల్పోతున్న వారు ఎంతో మంది ప్రభు. అట్టి కుటుంబాలను దర్శించండి ప్రభు. మీ ప్రేమతో వారిని తండ్రి యేసయ్య ఆదరించండి ప్రభు. తండ్రి మీ యొక్క దూతలను కాపుదలగా ఉంచి తండ్రి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి.
విధవరాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. భర్త లేని వారి పట్ల ప్రభా యేసయ్య విధవరాల పక్షంలో వ్యాజ్యమాడి తండ్రి వారిని కావలి కాస్తానని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. ప్రభువా, ఎంతో మంది తండ్రి యవన బిడలు ఈ లోకంలో పట్టుబడి ఈ లోకాశలతో, నేత్రాశలతో, జీవపు డంబములతో ఈడవబడుచు శరీరేచ్ఛలతో తండ్రి మా జీవితము మా ఇష్టం అంటూ తల్లిదండ్రులను బాధ పెడుతూ వారికి అడ్డుగా వచ్చినప్పుడు, వారి జీవితంలో ఫెయిల్ అయినప్పుడు, ఇది తప్పు అని తెలుసుకున్నప్పుడు ప్రభువా ఆ స్థితిని ఫేస్ చేయలేక ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటూ వారి ఆత్మలను ప్రభు నరకం పాలు చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. ప్రతి యవ్వన బిడ్డను దర్శించండి ప్రభువా, సహాయం చేయండి నాయన ప్రభువా. మీ వాక్యముతో పట్టుకున్నాడు ప్రభువా, నీ కాడి మోయుటకు ప్రభువా మీ సిలువ చెంతకు వచ్చుటకు సహాయము చేయండి తండ్రి. తండ్రి, కుటుంబ సమస్యలతో, కుటుంబ కలహములతో భార్యాభర్తలు డివోర్స్ తీసుకునే వరకు వెళ్తున్న వారు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. వారి యొక్క మనసులో చోటు చేసుకున్నటువంటి అనుమానపు భ్రమపరచు ఆత్మను తొలగించండి ప్రభా. క్షమించే హృదయాన్ని దయచేయండి ప్రభా. ప్రేమించే హృదయాన్ని దయచేయండి తండ్రి. మరలా ఆ కుటుంబమును కట్టండి తండ్రి. ప్రేమతో, శాంతి సమాధానములతో ఆ గృహమును నింపండి ప్రభా. వివాహముల కొరకు తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన బిడ్డలు ఉన్నారు, సహాయం చేయండి తండ్రి. నీ చిత్తంలో వారి వివాహాలు జరగాలని ఆశపడుతున్నారు ప్రభా. అటు వారికి ప్రభా యేసయ్య మీరే మీరే కార్యము జరిగించండి తండ్రి. మీ చిత్తంలో వారి గృహములను, వారి జీవితములను కట్టండి ప్రభా. వివాహములు ఘనముగా జరిగించండి తండ్రి. విశ్వాసితో అవిశ్వాసికి పాలు లేవు కనుక ప్రభువ, విశ్వాసంలో ఉన్న వారిని తండ్రి యేసయ్య ఐక్యపరచండి ప్రభువ. ప్రతి కుటుంబంలోని వృద్ధాప్యంలోని తల్లిదండ్రులందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. మరిన్ని సంతోషకరమైన జీవితంలో వారికి దయచేయండి తండ్రి. ఈ వేసవుల్లో ప్రభా I operations చేసుకుంటున్న వృద్ధుల తండ్రి దర్శించండి నాయన ప్రభా. మరి వారికి చక్కని హీలింగ్ పవర్ను దయచేయండి ప్రభువ. మీరే స్వస్థత దయచేయండి తండ్రి. న్యూ అకాడమిక్స్ ఇయర్స్ స్టార్ట్ అవుతుండగానైనా నీ బిడ్డలందరినీ బ్లెస్ చేయండి ప్రభా. మరింత జ్ఞానముతో, మరింత తెలివితో తండ్రి యేసయ్య ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. Railway jobs, police jobs, bank jobs, అనేక ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డకు జ్ఞానము, వివేచన ఇచ్చి నడిపించండి తండ్రి. రైతులను దీవించండి ప్రభువ, పంటలను దీవించండి ప్రభువ, వారి చేతి కష్టార్జితాన్ని దీవించి వారి కుటుంబంలో ఆశీర్వదించండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని తండ్రి యేసయ్య దర్శించండి తండ్రి. అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభా వారి అప్పులన్నీ కొట్టివేయుటకు సహాయం చేయండి తండ్రి. వారికి సమృద్ధిని, మిగులును దయచేసి పైవారిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి, ఆశీర్వదించండి. పాలకులను దీవించండి, వారికి మంచి జ్ఞానమును దయచేసి తండ్రి ముందుకు నడిపించండి. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్ట్ను దీవించండి తండ్రి. పరిచర్యకు ఆటంకముగా ఉన్న ప్రతి ఒక్క ప్రాంతమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యేసయ్య భారము కలిగిన ఆయన ప్రభ మీ సన్నిధిని ప్రార్థిస్తున్నాం నాయన, సహాయం చేయండి ప్రభా. అనేక ద్వారములు తెరవండి ప్రభా. విత్తబడిన వాక్యము తండ్రి మంచి నేల విత్తబడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించు భాగ్యమును దయచేయండి తండ్రి.
ఈ దినమంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి మీరు ఎక్కడి నీళ్ళలో సంరక్షించారు ప్రభువా. పొంచి ఉన్న అనేక ప్రమాదాల నుండి ప్రభువా మీ దూతలను కావలి ఉంచి కాపాడారు ప్రభువా. మాకు తెలిసినవి కొన్ని, మా వెనక జరుగుతున్న తండ్రి చీకటి శక్తులతో వాటిని తండ్రి యేసయ్య ఎదుర్కొనుటకు ప్రభువా మాకు మీరే కవచంగా ఉండి రక్షించారు. అది మాకు తెలుసు తండ్రి. మేము విశ్వసిస్తున్నాము ప్రభువా. మీ సంరక్షణ లేకుంటే మేము ఏమాత్రము తండ్రి. మీకు వందనాలు తండ్రి. మరొకసారి రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని అయా నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి తండ్రి. నీ బిడ్డలందరికీ మీ మెల్లని స్వరము వినిపించండి తండ్రి. వాక్యము ద్వారా, కలల ద్వారా, దర్శనము ద్వారాను నీ బిడ్డలను దర్శించండి, వారిని సంతోషపరచండి తండ్రి. మరొక దినంలోనికి ప్రవేశించి వేకుని నీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.